అందరికీ అక్షయ తృతీయకి బంగారం కొంటే క్షయం లేకుండా వృద్ధి చెందుతుంది అనే నమ్మకం కదా. ఈ రోజుటికి సరిగ్గా వారం రోజుల ముందు అక్షయ తృతీయ వచ్చింది, ఏప్రిల్ 30వ తారీఖు. ఆ రోజు మా పాప బర్త్డే కూడా. సో నేను ఎలాంటి సిచ్యువేషన్లో ఎలా బంగారం కొన్నాను, ఎంత కొన్నాను అన్నది వాళ్ళ టాపిక్ షేర్ చేయడంతో పాటుగా ఈ ఇయర్ అక్షయ తృతీయకి మన ఫ్రెండ్స్ ఎవరెవరు ఏమేమి కొన్నారు, మన ఆశ అడిగింది, అక్క అక్షయ తృతీయకి ఏం కొన్నావు, వీడియో షేర్ చేయలేదు కదని. కొంచెం బిజీగా ఉన్నా, పాప బర్త్డే ఆ రోజు, పాపకి ఎంట్రన్స్ ఎగ్జామ్ ఉన్నింది. ఇంకా అలా వెళ్ళడము. నెక్స్ట్ ఆల్రెడీ నిన్న అప్లోడ్ చేసింది కూడా ఆల్రెడీ నేను రెడీ చేసి పెట్టుకున్న వీడియోనే అప్లోడ్ చేశానమాట. కొంచెం ఫ్రీ అయింది, ఇంకా మనం రెగ్యులర్గా వీడియోస్ పెట్టేసుకుందాం అనుకున్నాం కదా. ఇంకా మన సిస్టర్స్ నిన్న అయితే అడిగారు, మాకు ఇద్దరు పాపలు ఉన్నారక్క, నేను gold ఎలా సేవ్ చేయాలా, పిల్లల కోసం ఎలా దాయాలనుకున్నాను. ఇంకొక క్వశ్చన్ వచ్చి, మనము బంగారం చిన్న చిన్న వస్తువులు నగలుగా కొని పెట్టేసుకొని పెద్ద నగ కొనేటప్పుడు వాటిని అమ్మేసి వచ్చిన డబ్బులతో పెద్ద నగ కొనుక్కోవచ్చు, ఇలా కొంటే లాభమా నష్టమా, లేదా కాయిన్స్ కొని ఇంట్లో పెట్టుకోవడం కన్నా ఇలా చిన్న చిన్న నగలు చేయించుకుంటే మేలు కదా అని అయితే అడిగారనమాట. సో వీటి వివరణతో పాటుగా మనము వచ్చే అక్షయ తృతీయకి అంటే నెక్స్ట్ ఇయర్ ఏప్రిల్ 19వ తారీఖు వస్తూ ఉందనమాట. సో అక్షయ తృతీయకంతా ఎంత తక్కువలో తక్కువైనా 1-2 గ్రాముల నుంచి ఒక 20 గ్రాముల వరకు మనం సేవ్ చేయాలంటే ఎలా ప్లాన్ చేసుకోవాలన్నది ఇవాళ టాపిక్ అనమాట. సో మీకు నచ్చితే ప్లీజ్ ఒక లైక్ ఇవ్వండి, అలాగే కొత్తగా చూస్తే సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవుతారు కదా అన్నట్టు. హాయ్ అందరికీ నమస్తే, నేను మీ పూర్ణిమ గారిని Pg takes channel నుంచి మాట్లాడుతున్నాను. సో మన సిస్టర్స్ అడిగిన డౌట్స్ అన్నిటికీ క్లారిఫై చేసేసి, ఆశా నేనైతే ఈ ఇయర్ అయితే gold కాయిన్ కొన్నా, కాకపోతే నేనైతే వెళ్ళి కొనలేదనమాట. నా ఫ్రెండ్కి నేను అమౌంట్ పే చేస్తే తనైతే నా కోసం కొనిపెట్టింది. తను కొనిపెట్టి మా వారి ద్వారా నాకైతే వచ్చి చేరింది. నేను చెప్పాను కదా, పాప బర్త్డే ఆ రోజు, నెక్స్ట్ ఎగ్జామ్ ఎంట్రన్స్ ఎగ్జామ్ రాయించాను పాపకి. సో ఆ ఎగ్జామ్కి వెళ్ళి వచ్చేసరికి లేట్ అయిపోయింది. సో నేను ఒక దగ్గర ఉంటే ఇంకో దగ్గర gold కాయిన్ అయితే వచ్చి చేరింది. కాకపోతే ఈవినింగ్ పూజలో వచ్చి అమ్మవారికి అయితే ఆ యొక్క బంగారు కాసు పెట్టయితే నేను పూజ చేసేసుకున్నాను. అయితే వెయిట్ ఏం కాదు, ఒక 100 మిల్లీగ్రామ్స్ కాయిన్స్ అయితే 2 పర్చేజ్ చేశానమాట. సో వాటిని పెట్టుకొని ఈ సంవత్సరం అక్షయ తృతీయ కంప్లీట్ చేసుకున్నాను. కాకపోతే నెక్స్ట్ ఇయర్కి అట్లీస్ట్ 1-2 గ్రాములన్నా కొంటే బాగుండు కదా అన్నది మన హోప్ అనమాట, అంటే నా విష్. సో నాతో పాటుగా మన ఫ్రెండ్స్ అందరూ కొనేందుకు ఒక చిన్నపాటి ప్లాన్ చెప్పడంతో పాటుగా ఒక 10-20 గ్రాములైనా మేము కొనుక్కోవాలనుకోవడం, దానికి ఏదైనా ప్లాన్ ఉంటే చెప్పండి అని అడిగారు. అది దాంతో పాటుగా మన సిస్టర్ ఒక అమ్మాయి అడిగింది, సో అక్క నా కామెంట్కి రిప్లై ఇవ్వండి అనేసి. తన డౌట్ ఏంటంటే తనకి ఇద్దరు ఆడపిల్లలు ఉంటారంట. సో ఆడపిల్లల కోసం నేను బంగారం కొన్ని దాయాలనుకున్నాను, ఇంతవరకు నేను అస్సలు స్టార్టే చేయలేదు, నేను ఎలా ప్లాన్ చేసుకుంటే దాయగలను. సో అందులో భాగంగా ఈవేళ వచ్చి ఒక ఫెస్టివల్ కోసం దాసేటువంటి సేవింగ్ గురించి చెప్తున్నాను. ఇది మీ ఆడపిల్లలకు కూడా బాగా వర్తిస్తుందన్నమాట. ఇద్దరు ఆడపిల్లలకి విడివిడిగా ఒకటి gold చిట్టన్న వేసుకోండి, లేదా gold కాయిన్స్ రూపంలోనే సేవ్ చేయండి, లేదా మీరన్నట్టు చిన్న చిన్న నగలను కొంటారన్నాను కదా, చిన్న నగల్ని మార్చే అవసరం లేకుండా, అంటే ఈ నగలు మీకు యూజ్ అవుతాయి. ఇద్దరు ఆడపిల్లలు ఉన్నారు కదా, వాళ్ళకి కమ్మల సెట్టు, చిన్న పాపటి బిల్లు, చిన్నపాటి మాటీలు, సంపసరాలు, ఇట్లా ఒక్కొక్క సెట్కి సెట్ అయ్యేట్టుగా ఒక్కొక్కసారి కొనుక్కుంటా వచ్చేసింది. అంటే నాకు చిన్నప్పుడు మా వాళ్ళు అలానే కొన్నారనమాట. కమ్మలు ఒకసారి కొన్నారు, నెక్లెస్ ఒకసారి కొన్నారు, నెక్లెస్కి పేరప్ అయ్యేట్టు లాంగ్ హారం ఒకసారి కొన్నారు. సో నాది ఓల్డ్ నెక్లెస్, ఓల్డ్ వీడియోలు చూస్తే నాది నెక్లెస్ వచ్చి మధ్యలో లక్ష్మీదేవి వస్తుంది రౌండ్గా, కిందది వచ్చి లాంగ్ హారం వస్తుంది, 3 లేయర్స్ లాగా వస్తుంది అనమాట. అంటే పేరప్ అయినట్టు. కమ్మలు వచ్చి 3 బుట్టలు వస్తాయి. కాకపోతే కంప్లీట్ అన్నీ గోల్డే కొన్నారు, కాకపోతే అన్నీ ఒకేసారి కొనలేదనమాట. సో మనము ప్లాన్ చేసుకొని, మన మిడిల్ క్లాస్ వాళ్ళు ఒక్కసారిగా వెళ్ళి కొనడం కష్టం కదా, ఒకేసారి కొందామన్నా తడిసి మోపెడైపోద్ది అనమాట కాస్ట్. సో అలా కాకుండా ఇలా ఒక్కటొక్కటిగా కొని చేర్చి పెట్టుకోవడం ఒక మెథడు. అట్ట కాదు అన్నీ ఒకేసారిగా కొంటాము. పెళ్ళప్పుడు మనం ఒక 20 సవర్లు 20 సవర్లు పెట్టాలంటే మనం ఒకసారిగా బంగారం పెట్టాలా అనుకున్నారనుకోండి, మీరు ఇప్పటి నుంచి gold ఏదో రూపంలో, కాయిన్ రూపంలో కానీ, బిస్కెట్ రూపంలో కానీ, డిజిటల్ gold రూపంలో కానీ, gold ETFs కానీ, gold రిలేటెడ్ మ్యూచువల్ ఫండ్స్ కానీ, ఇట్లాంటి వాటిలో సేవ్ చేసుకుంటా వచ్చారనుకోండి, ఎప్పుడు బంగారంగా కావాలో అప్పుడు మార్చుకొని కొనుక్కోవచ్చు అనమాట. ఇక్కడ ఫిజికల్గా gold కొన్నారు అంటే ఆర్నమెంట్గా కన్వర్ట్ చేసేటప్పటికి మనకి మేకింగు, తరుగు ఇట్లాంటివి వస్తాయన్నమాట. సో అలాంటి ఇబ్బంది ఉండకూడదు అంటే 24 క్యారెట్స్ gold కాయిన్ కొనుక్కోండి. లేదు నేను మేకింగ్ తరుగు కట్టుకోగలుగుతాను అంటే అప్పటికైనా కూడా మేకింగ్ తరుగు ఒక 18%, 20%, 23% ఉంటుంది. దట్టు మనము పిల్లకి పెళ్ళప్పుడు పెడతాం కాబట్టి బ్రైడల్ జ్యువెలరీస్కి బాగానే ఉంటుందన్నమాట. దానికోసము ఇప్పుడు ఉండేటువంటి ఆఫర్స్ అప్పుడు ఉంటాయో లేదో తెలియదు కాబట్టి కుదిరితే అప్డేటెడ్ మోడల్గా ఉండేటువంటి పెద్ద నగ కోసము gold చిట్టు కట్టుకొని, చిట్టు అయిన తర్వాత ఒక కార్నమెంట్ కొని పక్కన పెట్టేసుకోండి. ఈ పెట్టినటువంటి నగలను కూడా మన ఇంట్లో పెట్టుకుంటే సెక్యూర్ కాదు అంటే ఎస్బీఐ బ్యాంక్ కానీ కొన్ని బ్యాంక్స్ ఉన్నాయండి. ఎస్బీఐ ఒకటే కాదు, మీ దగ్గరలో ఉండేటువంటి Union Bank, SBI, Bank of ఇండియాలో gold డిపాజిట్ స్కీమ్ అనేటివి ఉన్నాయన్నమాట. మన gold 3 years లోపల పెడితే మినిమం ఇంట్రెస్ట్ మనకు వస్తుంది. మనం లాకర్లో పెట్టామంటే మనం వడ్డీ కట్టాలా, gold డిపాజిట్ స్కీమ్లో పెట్టామంటే మినిమం ఇంట్రెస్ట్ మనకైతే వస్తుందన్నమాట. సో ఇట్లాంటి స్కీమ్స్ ఉన్నప్పుడు కొన్నాటివి కొన్నట్టు కాయిన్స్, కడ్డీలు లేదా నగలు బంగారంవి మనం అక్కడ పెట్టుకొని వాటి ద్వారా కూడా ఇంట్రెస్ట్ తీసుకోవచ్చు. దట్టు మన బాధ్యత ఒకటి నెరవేరినట్టు అవుతుందన్నమాట. ఇలా ప్లాన్ చేసుకొని కొనుక్కోండి.
అట్లా కాదు, మాకు అంత స్తోమత లేదు, ఇప్పుడే లైఫ్ స్టార్ట్ చేసాం, ఇప్పుడే చిన్న పిల్లలుగా ఉన్నారు అనేసి అనుకున్నారనుకోండి, మినిమం అంతో కొంత మన ఇన్కంలో నుంచి వచ్చేటువంటి సేవింగ్స్ పెడతాం కదా, ఒక 10%, 20%, 30%, అందులో మినిమం ఒక 0.5% తక్కువ కాకుండా gold మీదే ఇన్వెస్ట్ చేయండి. gold కాయిన్స్ కావచ్చు, gold ఆర్నమెంట్స్ కావచ్చు, ఏదో రూపంలో gold కోసమని కేటాయించేసుకున్నారనుకోండి, మనం బిందాస్గా మన ఇండియన్ ట్రెడిషన్లో మన యొక్క కల్చర్లో ఖచ్చితంగా ఆడపిల్ల పుట్టిందంటే అంతో ఇంతో బంగారం పెట్టాల. దానికోసము వాళ్ళ పెళ్ళి వయసు వచ్చేటప్పటికి అప్పులు చేయడం కానీ, టెన్షన్స్ పడిపోవడం కానీ, పెద్ద పెద్ద ఆస్తులను అమ్మడం కానీ, లేదా ఆ పెళ్లి టయానికి gold ప్రైస్ పెరిగిపోయిందని బెంబేలు పడిపోవడం కానీ టెన్షన్ లేకుండా స్టార్టింగ్ నుంచి వాళ్ళు పుట్టింది మొదలుకొని ఒక 5% gold కోసమని పక్కన పెట్టుకుంటా, లేదా gold కొనుక్కుంటా వచ్చేసారంటే అసలు మనకు తెలియకుండానే పెళ్ళిళ్ళు చేసి ఇచ్చండి. సో నాకు పర్సనల్ ఎక్స్పీరియన్స్, మా అమ్మ వాళ్ళు అలానే చేశారు కాబట్టి నేను అలా షేర్ చేస్తున్నాను. మీకు ఇంకేదన్నా అనిపిస్తే మాత్రం కామెంట్ చేయండి. ఇంక ఇవాళ టాపిక్ అప్పటికే సైడ్ అయిపోయింది. ఇంకా మన సిస్టర్ అడిగినప్పుడు చిన్న నగలు కొని మార్చి అమ్ముతాను అనేది లాస్ అండి. మీరు ఎప్పుడు కానీ పెద్ద నగ కొనుక్కోవాలంటే కాయిన్స్ కొనేసుకోండి, gold చిట్టే అయిపోకండి. కాయిన్స్ మీరు పెద్ద నగ కోసం ఎన్ని గ్రాముల కాయిన్స్ కావాలనుకుంటున్నారో అన్ని గ్రాముల కాయిన్స్ కొని పెట్టుకొని ఆ కాయిన్స్ని తీసుకెళ్ళి వన్ టైం డిపాజిట్ స్కీము, మంచి నమ్మదగినటువంటి షోరూంలో వన్ టైం డిపాజిట్ స్కీమ్లో డిపాజిట్ చేసి 11 మంత్స్ తర్వాత మీకు నచ్చినటువంటి పెద్ద నగను కొనుక్కోండి. ఇది బెస్ట్ ఆప్షన్, ఇప్పుడు రన్నింగ్లో ఉండేటువంటి ఆప్షన్ అనమాట. లేదు నాకు అక్కడ పెట్టని నమ్మకం లేదు అంటే ఫెస్టివల్ టైంలో ఆఫర్ ఇస్తారనమాట. కొన్ని షాప్స్ మనకి ఆఫర్స్ పెడతా ఉంటాయి, తరుగు కూలి లేకుండా అమ్ముతామని, లేదా తరుగులో ఇంత తగ్గించి అమ్ముతామని, మన పాత బంగారు నగల మీద ఎక్కువ ఇచ్చి తీసుకుంటామని, వాళ్ళు అమ్మేటువంటి నగల మీద ఒక ఫర్ ఎగ్జాంపుల్ జిఆర్టీలో వాళ్ళు ఒక గ్రామ్ మీద 250 రూపాయలు తగ్గించారు వాళ్ళ బంగారు. మన పాత నగలు ఇచ్చేసినప్పుడు 75 రూపాయలు మనకి ఎక్స్ట్రా ఇచ్చారనమాట. సో ఇలాంటి ఆఫర్లు వచ్చినప్పుడు వెళ్ళి ఒకసారిగా మన నగల్ని మార్చుకొని, మన gold కాయిన్స్ని మార్చుకొని కొత్త తెచ్చుకోవచ్చు అనమాట. మీరు చిన్న నగలు కొనేసుకున్నారనుకోండి, దానికి తరుగు కూలీ కట్టాల్సి వస్తుంది. మనం తిరిగి ఇచ్చినప్పుడు ఆ తరుగు కూలీ మనకైతే రాదు కదా, జిఎస్టీ కూడా పే చేస్తాం. gold కాయిన్స్లో కూడా మనకి డైయింగ్ ఛార్జెస్ ఉంది కదా అంటే ఫెస్టివల్స్ టైంలో డైయింగ్ ఛార్జెస్ ఉండవు. మినిమము మాక్సిమం మనకి అంటే ఫెస్టివల్ టైంలో కానీ 3 months once, 6 months one ఏదో ఒక ఫెస్టివల్ వస్తుంటుంది. ఆ టైంలో ఏదో ఒక షాప్లో ఆఫర్లు అయితే పెట్టుంటారనమాట. అలా చూసుకొని gold కాయిన్స్ పర్చేజ్ చేసి పెట్టుకోండి. రోజు రోజుకి gold ప్రైస్ మారిపోతూ ఉంది కాబట్టి ఇలా సేవ్ చేసినటువంటి gold కాయిన్స్ మనం అనుకున్నంత వెయిట్లో వచ్చినప్పుడు పెద్ద నగ చేయించుకోవచ్చు. మీకు చిన్న నగలు ఉపయోగపడతాయి, మేము వేసుకోవచ్చు కదా, మేము వాడుకోవచ్చు కదా, మేము వాడుకున్నాక మళ్ళీ పెద్ద వాటికి కావలిస్తే ఇచ్చేస్తాము అంటే మాత్రమే చిన్న నగలు తీసుకోండి. ఇది నా బెస్ట్ సజెషన్ అనమాట. ఇంక ఇవాళ టాపిక్ నేను ఆల్రెడీ చెప్పాను కదా, నెక్స్ట్ ఇయర్ అక్షయ తృతీయకి మనము gold కాయిన్స్ కొనుక్కోవాలనుకున్నాము అనుకోండి, ఎలా ప్లాన్ చేసుకోవాలా, ఎవరెవరు దీనికి ఎలిజిబుల్, ఎలా ప్లాన్ చేస్తే మనం gold కాయిన్స్ ఈజీగా కొనుక్కోవచ్చు. అది 100 మిల్లీగ్రామ్స్, 200 మిల్లీగ్రామ్స్ అనే కాకుండా 1-2 గ్రాములనే కాకుండా 10-20 గ్రాములైనా కూడా ఇదే మెథడ్ ఫాలో అవ్వండి. సో మీకు క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను, అంటే అర్థం అవడం కోసం నోట్ రూపంలో చూపించేస్తాను. వచ్చేసిందబ్బా. ఈ ఇయర్ నేను అక్షయ తృతీయకి gold ఏమీ కొనలేకపోయాను, లేదా చాలా తక్కువ gold కొన్నాను. నెక్స్ట్ ఇయర్ కన్నా gold కొనుక్కోవాలంటే వచ్చే అక్షయ తృతీయకి ఎలా ప్లాన్ చేసుకోవాలా, ఎలా ప్లాన్ చేసుకున్నామంటే ఈజీగా gold కొనొచ్చు, ఎవరెవరు కొనొచ్చు, నెక్స్ట్ అక్షయ తృతీయ ఎప్పుడు వస్తుంది, ఇవాళ మనం ఎలా gold ఫిక్స్ చేసుకోవాలా. మినిమం ఒక 2 గ్రామ్స్ నుంచి 20 గ్రామ్స్ అయినా gold కాయిన్ కొనుక్కోవాలా అనుకున్నారనుకోండి, మనం దానికోసం ఎలా ప్లాన్ చేసుకోవాలి. ఇక్కడ నేను gold కాయిన్ అన్నా, gold jewellery కావచ్చు, ఆర్నమెంట్స్ కావచ్చు, ఏమైనా కూడా మనం ఇలా ప్లాన్ చేసుకొని సేవ్ చేసామంటే ఈజీగా సేవ్ చేయొచ్చండి. దానికోసం మనము డైలీ సేవింగ్ మెథడ్ ఫాలో అవుతామా, వీక్లీ ఫాలో అవుతామా, మంత్లీ ఫాలో అవుతామా, అది యొక్క డిపెండింగ్ అపాన్ మన శాలరీ బేస్ని బట్టించు. మనం రెగ్యులర్ శాలరీ వచ్చేవాళ్ళమేనా, లేదా డైలీ సంపాదించే వాళ్ళ, వారం వారం సంపాదించే వాళ్ళ, దాన్ని బట్టించి మన డైలీ సేవింగ్ మెథడ్లో సేవ్ చేసామంటే ఎంత మనం ఎలా ప్లాన్ చేసుకోవచ్చు, డైలీ ఎంత మనం దాచిపెట్టామంటే 2 నుంచి 20 గ్రాములు సేవ్ చేయొచ్చు అనేది ఇవాళ టాపిక్ అనమాట. ఎవరెవరు సూటబుల్ అంటే మినిమం ప్రతి ఒక్కళ్ళు ఈ యొక్క స్కీమ్కి సూటబులే అంటాను. ఎందుకోసం అంటే నేను మినిమం 2 గ్రామ్స్ నుంచి వేశాను. 2 గ్రామ్స్ కావచ్చు, 100 మిల్లీగ్రామ్స్ నుంచి మనమైతే ప్లాన్ చేసుకొని సేవ్ చేయొచ్చు అనమాట. 1 ఇయర్ డ్యూరేషన్ ఉంది. సో మనము మ్యాక్సిమం రోజుకొక 50-60 పక్కన పెట్టినా కూడా ఈజీగా ఒక 2 గ్రాములు అయితే పక్కన కొని పెట్టేసుకోవచ్చు అనమాట. సో దాని గురించి ఇవాళ ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి, క్లియర్గా అయితే ఎక్స్ప్లెయిన్ చేస్తాను. మనకి ఇక్కడ వచ్చి ఇన్వెస్ట్మెంట్ టైప్ కూడా షార్ట్ టర్మ్ అంటే 1 ఇయర్ లోపలే తీసేసుకుంటాం కదా, అంటే ఆల్మోస్ట్ 11 మంత్స్ సేవ్ చేస్తే సరిపోద్ది అనమాట. షార్ట్ టర్మ్ ఇన్వెస్ట్మెంట్ కింద తీసుకుంటాము, తొందరగా మనకైతే మనకి gold అయితే మనం కొనుక్కోగలుగుతాము. gold రేటుని బట్టించి మన అమౌంట్ సేవింగ్ అనేది డిపెండ్ అయి ఉంటుంది. కాకపోతే ఆల్మోస్ట్ ఆల్ మనకి అక్షయ తృతీయ రోజు కన్నా 1 వీక్గా బాగా తగ్గి మళ్ళా నిన్నటి నుంచి పెరుగుతూ ఉందన్నమాట. ఈరోజు gold ప్రైస్ 9,075 రూపాయలు ఉంది. నేనైతే 9,100 ఉండింది, పెరుగుతూ తగ్గుతూ ఉంది. సో మనము ఎలా ప్లాన్ చేసుకోవాలా, ఎన్ని రోజులు ప్లాన్ చేసుకోవాలా, మనకి ఎలా సేవ్ చేసుకోవాలి, ఎంత అమౌంట్ సేవ్ చేసుకోవాలా అనేది డిపెండింగ్ అపాన్ gold ప్రైస్ని బట్టి ఉంటుంది. సో 7th మే వచ్చి మనకి 1 గ్రాము 916 వచ్చి 9,075 రూపాయలు ఉంది. సో మనకి gold ప్రైస్ పెరగచ్చు, తగ్గచ్చు. ఇన్ కేసు ఇంకొక 1000 రూపాయలు యాడ్ చేసుకున్నా మనము నెక్స్ట్ ఇయర్కి అంతా అంటే 19th April 2026 Akshaya Tritiya వస్తుందన్నమాట. సో దానికోసం మనము నెక్స్ట్ ఎప్పటి నుంచి, ఇప్పుడు మే 7th కదా, ఈ నెలకు 23 రోజులు ఉంది. May, June, July, August, September, October, November, December, January, February, March, April 18th వరకు కూడా వేసుకోవచ్చు. లేదంటే ఒక 2 రోజులు అటు ఇటు కలిపి ఓవరాల్గా ఒక 350 రోజులు నేను కౌంట్లో తీసుకున్నాను అనమాట. ఒక 2-3 రోజులు అటు ఇటు తోసేసిన 350 రోజులకి మనం డైలీ ఎంత సేవ్ చేయొచ్చు, నెలకి ఎంత సేవ్ చేయొచ్చు, వీక్లీ ఎంత సేవ్ చేయొచ్చు, ఎలా సేవ్ చేసామంటే మనం అనుకున్నటువంటి టార్గెటింగ్ gold 2 గ్రాములైనా 20 గ్రాములైనా మనం ప్లాన్ చేసుకోవాలన్నమాట. ఇక్కడ మనకి gold ఎంత కావాలనుకున్నాము, gold ప్రైస్ ఎంత పడుతుంది అనుకుంటున్నాము. ఫర్ ఎగ్జాంపుల్ ఈరోజు 9,075 రూపాయలు ఉంది కదా, ఓవరాల్గా ఒక 10,000 రూపాయలు gold ప్రైస్ ఉంది అనుకుందాం. అంటే మనం నెక్స్ట్ ఇయర్ కొనేటప్పుడు ఒక 10,000 పెరిగింది, 10,000 కావచ్చు 12,000 కావచ్చు, మనం అనుకున్నది ఒక 10,000 టార్గెట్ అనమాట. సో మనకి 2 గ్రాములు కావాలంటే 20,000 కావాలి, అది 20 గ్రాములు కావాలంటే 2 లక్షలు కావాలి. సో మనకి 20 అంటే 2 గ్రాములు కావాలంటే 600 రూపాయలు వేస్టేజ్ ఛార్జెస్ కింద వేసా. అదే మనకి 20 గ్రాములు కావాలంటే 2 లక్షలకి 6,000 రూపాయలు వేస్టేజ్ ఛార్జీలుగా కావాలి. సో ఏదైనా ఒక డిజిట్ పెంచేసుకున్నామంటే సరిపోద్ది. సో మన ప్లానింగ్ ఈజీగా అర్థమవుతుంది. సో అందుకోసం మనం స్కిప్ చేయకుండా చూడండి అని చెప్పింది అనమాట. సో మనకి 20,600 రూపాయలు నెక్స్ట్ ఇయర్ మనం gold కొనేటప్పటికి ఆల్మోస్ట్ ఆల్ మనం ఒక 10,000 రూపాయలు గ్రామ్ అనుకున్న 350 రోజులకి 20,600 డివైడ్ చేస్తే ఓవరాల్గా 58 రూపాయలు 85 పైసలు వచ్చింది. దగ్గర దగ్గర ఒక 60 రూపాయలు అంటే 350 రోజులు ఇంటూ 60 రూపాయలు మనకి 2 గ్రాములు కావాలంటే, లేదా 350 రోజులు ఇంటూ 600 రూపాయలు పెట్టామనుకోండి రోజుకి. సో మనం ఓవరాల్గా రోజుకు 600 లెక్కన పక్కన పెట్టామంటే 20 గ్రాముల gold అయితే కొనుక్కోవచ్చు అనమాట. ఇక్కడ మీరు ఎంత ఎందుకు చెప్తున్నారో 10-20 రూపాయలు పక్కన పెట్టుకుంటాం కదంటే, మీరు ఇక్కడ 60 రూపాయలు అన్నాను కదా, 30 రూపాయలు పక్కన పెడితే 1 గ్రామ్ gold కొనుక్కోవచ్చు. లేదు రోజుకు 15 రూపాయలు పక్కన పెట్టామంటే హాఫ్ గ్రామ్ gold కొనుక్కోవచ్చు. అంటే ఎంత చెట్టుకి అంత గాలి అన్నాను కదా, ఎవరికి ఏది సూటబుల్ అంటే అది. ఇక్కడ ఒక లెక్క చెప్తున్నా, ఒక టార్గెటింగ్ ఇంత చేయాలి అంత చేయాలని. ఇక్కడ మనకు ఉండాల్సింది gold. నేను gold కొనుక్కోవాలి, ఈ ఇయర్ కొనలేకపోయా నెక్స్ట్ ఇయర్ అయినా కొనుక్కుంటా. నాకు ఆడపిల్లలు ఉన్నారు, ఆడపిల్లల కోసం సేవ్ చేయాలా. ఎప్పుడు gold రేట్ పెరిగిపోతా ఉంది కదా, ఒక 20 గ్రాములు కొని పక్కన పెట్టుకోవాలంటే కొంచెం ఎక్కువ పెట్టుకోండి, లేదా 10 గ్రాములే కావాలంటే 300 రోజులు పక్కన పెట్టేసుకోండి. 10 గ్రాములు పడలేదు, ఒక 5 గ్రాములు కావాలంటే దాదాపు 150 రూపాయలు పక్కన పెట్టినా సరిపోతుందండి. సో మనము ప్లాన్ చేసుకొని సేవ్ చేసామంటే ఈజీగా goldని అయితే పర్చేజ్ చేసుకోవచ్చు అనమాట. ఒక 350 రోజులకి మనం ఒక 21,000 అంటే 60 రూపాయలు లెక్కన వేసుకున్నాం కదా, 21,000 అయితే మనం సేవ్ చేస్తాం. అదే మనము 600 లెక్కన సేవ్ చేసామంటే 2,10,000 సేవ్ చేస్తాము. సో మనకి 300 లెక్కనే సేవ్ చేసామంటే 1,05,000 సేవ్ చేస్తాం అనమాట. మనకి ఎంత gold కావాలా, దానికోసం ఎంత అమౌంట్ సేవ్ చేయాలా, ఈ అమౌంట్ని మనము సేవ్ చేసిన అమౌంట్ని హుండీలోను, డిబ్బీ సేవింగు, లేదా ఆర్డీలో కట్టుకోవడము, లేదా ఇంకేదైనా చిన్న చిట్టి లాంటిది వేసుకోవడము, ఫ్రెండ్స్ చిట్టి లాంటిది వేసుకోవడము. అలా చేయటం కాదు, నేను gold చిట్టే కడతా, నాకు తరుగు కూలి ఉండదు కదా అనుకునే వాళ్ళు కూడా gold చిట్ లెక్కనైనా కట్టుకోవచ్చు. రోజు మనం సేవ్ చేసే అమౌంట్ మనం టార్గెట్ రోజు ఇంత సేవ్ చేయాలని నెలకు ఒకసారి తీసుకెళ్ళి సేవ్ చేస్తా వచ్చేసేయండి. అలా వచ్చినటువంటి అమౌంట్ కొంచెం ఇంట్రెస్ట్ లేదంటే తరుగు కూలి లేకుండా రావడం కూడా జరుగుద్ది కదా. సో ఎక్స్ట్రా ఛార్జెస్ కూడా లేకుండా gold అయితే ఈజీగా కొనుక్కోవచ్చు అంటాను. సో మీకు ఏదన్నా సూటబుల్ అయింది, నేను ఇలా కొనుక్కుంటాను gold కాయిన్స్ అయినా gold jewellery అయినా అంటే ప్లాన్ చేసుకొని పర్చేజ్ చేసుకోండి. ఈ ఇయర్ ఎంతో కొంత కొన్నా కొనకపోయినా నెక్స్ట్ ఇయర్ అక్షయతృతీయ కన్నా మన సిస్టర్స్ అందరూ ఖచ్చితంగా బంగారం కొనుక్కోవాలని, ఎవరు అనుకున్న గోల్ను వాళ్ళు నెరవేర్చుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. నచ్చితే please like and subscribe and follows my channel. Okay అండి, బాయ్, సీ you, నమస్తే.